Hello friends, welcome back to another video. అందరు ఎలా ఉన్నారు?
Honey bro.
బాగున్నారని అనుకుంటున్నా. అయితే దుబాయ్లో Yemen honey షాపింగ్ అది ఎలా ఉంటుందో ఇవాళ చూద్దాం. అయితే మా కంపెనీ యొక్క German CEO boss వచ్చేసి ఆర్గానిక్, అంటే అతను చక్కెరకు బదులు హనీని యూజ్ చేస్తాడు అన్నట్టు.
Explain.
షుగర్తో Diabetes వస్తా అన్నాడు, అందుకే వఫీ మాల్కి వచ్చిన. అయితే వఫీలో అన్నీ కలిసి ఉంటాయి అన్నట్టు, రెసిడెన్సీస్ కానీ, హోటల్స్ కానీ, రాఫిల్స్, obelisk, Sofitel కానీ, ఆఫీసెస్ కానీ, ఇంకా మళ్ళీ విఎఫ్ఎస్ హెడ్ క్వార్టర్స్ కూడా ఇక్కడనే ఉంటుంది.
Origin from Yemen.
అయితే ఇక్కడ అన్ని షాపింగ్ మాల్లో అన్ని కలే ఉంటాయి అన్నట్టు, వెరీ ఎక్స్పెన్సివ్. అయితే ఈ పెద్ద షాపింగ్ మాల్లోని చిన్న షాప్కి అయితే వచ్చిన హనీ కోసమని.
Which one is good one? Give me.
Gold.
Yeah, 50 grams.
This one.
Yeah, Royal Cedar honey.
Yeah.
Okay.
This one, 50 gram, 350.
300.
No, 250 gram. This one, one, yeah.
130. Okay.
Friends, అయితే ఇక్కడ క్యారీఫోర్ పక్కనే ఉంది. క్యారీఫోర్లో బోలెడన్ని తేనె లభిస్తుంది. అయితే ఇక్కడ చిన్న షాప్ ఉంది. అయితే ఈ షాప్కు గిరాకీ వస్తలేదని నేను గమనించేసి కొనడానికి ఇందులోకి వచ్చాను. హనీ మాత్రము బాగుంది. మనకు దుబాయ్లో యెమెన్ దేశపు తేనెనే కనబడుతుంది ఎక్కువగా. అయితే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ హనీ అమ్ముతున్నటువంటి సేల్స్ మెన్. అయితే ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
This is from which?
Yemen.
Yemen.
From Yemen, yeah.
How many trees this one? How many trees? What is that? Cedar.
Cedar, 1 kilo.
One tree. Cedar means tree, no?
Cedar అంటే ఒక రకమైన చెట్టు అన్నట్టు.
One.
అయితే ఇవి తేనె ఉత్పత్తికి అనుకూలమైనటువంటి చెట్లు అన్నట్టు ఇవి. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, వెరీ ఇంట్రెస్టింగ్ ఫన్గా ఉంటుంది video.
I full, huh?
Yeah. And check how much it is the grams.
How much?
How much this check?
Okay, okay.
Yeah.
అయితే ఫ్రెండ్స్, తేనెను సేల్స్ మెన్ ఎంత ఇచ్చిండు, ఎంత ఛార్జ్ చేసిండు అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
Okay.
Yeah.
What is that 5?
5, brother. 250 gram.
Okay.
Yeah. 200, okay.
200. Okay.
Half, 100.
100. Okay.
Come. Come. Okay, no problem.
Okay.
Okay, okay.
35. 70 off 35. Okay.
<laughs> Okay, no.